మన తాడిపత్రిలో మనం జరుపుకున్న నలభై రెండవ రాష్ట్ర స్థాయి తైక్వాండో ఛాంపియన్షిప్ పోటీలు విజయవంతంగా ముగించడం జరిగింది. ఇంతటి విజయానికి కారణమైన తాడిపత్రి ప్రజలందరికీ మా స్పోర్ట్స్ తైక్వాండో అసోసియేషన్ ఆఫ్ అనంతపురం జిల్లా సంఘం తరఫున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ సహాయ సహకారాలు మునుముందు జరగబోయే కార్యక్రమాలు కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా మా ఈ కార్యక్రమానికి సహకరించిన స్పాన్సర్స్ దేవుళ్ళందరికీ మా మీద నమ్మకం ఉంచి మంచి కార్యక్రమం తాడిపత్రిలో చేస్తున్నాము. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేస్తున్నారు. అన్ని జిల్లాల నుంచి మన తాడిపత్రికి ఇచ్చేస్తున్నారు. ఎవరికి ఎటువంటి లోటుపాటు రాకుండా వసతి సౌకర్యం, భోజన సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో స్పాన్సర్స్ అందరూ చాలా వాళ్ళ మంచి మనసుతో ముందుగా వచ్చి మాకందరికీ సహకరించడం జరిగింది. అలాగే వారు ఏదో ఏదైతే ఉద్దేశించి సహకరించారో అదేవిధంగా ఇక్కడ రిజల్ట్ కూడా రావడం జరిగింది. చాలా మంది పేరెంట్స్, క్రీడాకారులందరూ సంతృప్తిగా భోజన వసతి అయితేనేమి, మన వసతి సౌకర్యం అయితేనేమి రెండింటిలో సాటిస్ఫై అయ్యారని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో అన్ని జిల్లాల నుంచి క్రీడాకారులు పార్టిసిపేట్ చేసి ముఖ్యంగా విజయనగరం జిల్లా తరపు నుంచి మూడు ఛాంపియన్షిప్లు వాళ్ళే కైవసం చేసుకోవడం జరిగింది. ఫస్ట్ ప్లేస్లు, second place Anantapuram, third place east Godavari. మరొక కార్యక్రమం మరొక విభాగంలో second place Kadapa, third place east Godavari ఇలా కైవసం చేసుకోవడం జరిగింది. Thank you.
నేను డెహ్రాడూన్ లో నేషనల్ లో సిల్వర్ మెడల్ కొట్టాను. చాలా బాగా చూసుకొని ఎంకరేజ్మెంట్ చాలా ఇచ్చారు సార్. హండ్రెడ్ పర్సెంట్ ఉంది కాబట్టి ఇప్పుడు నేను గోల్డ్ మెడల్ అవన్నీ కొట్టి మళ్ళీ నెక్స్ట్ మంత్ ఎప్పుడైనా నేషనల్స్కి వెళ్ళాలి. నేను చాలా డిస్ట్రిక్ట్లు, స్టేట్లు, నేషనల్ ఆడాను. దాంట్లో నాకు గోల్డ్, సిల్వర్ అన్నీ వచ్చాయి. నేను తాడిపత్రికి దీనివల్ల రావడానికి కారణం మా సారాలే. So that's why thank you sir. నేను విజయనగరం నుంచి వచ్చాను.
ఈ చరిత, నేను విజయనగరం జిల్లా నుంచి వచ్చాను. ఇక్కడ తాడిపత్రి డిస్టిక్ లో గోల్డ్ కొట్టి ఇక్కడికి వచ్చాను. నేను నేషనల్స్ కి ఇప్పుడు ఆగ్రా వెళ్ళబోతున్నాను. ముందు నేను రాజస్థాన్ రాజస్థాన్ వెళ్ళాను. ఇక్కడ అకామిడేషన్ అది చాలా బాగుంది. ఇప్పుడు నా టార్గెట్ ఆగ్రాలో కూడా గోల్డ్ కొట్టి ఉండాలని నా కోరిక. మాకు ఈ ప్రైజ్లు వచ్చిన వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నాము. మాకు ఇప్పటి వరకు మూడు ప్రైజులు వచ్చాయి. ఇక్కడ తాడిపత్రిలో మాకు మూడు ప్రైజులు వచ్చాయి. ఇంతకు ముందు మాకు ఎన్నో ప్రైజులు వచ్చాయి. జి చరిత, సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. ఫోర్త్ సిటీ పాఠశాల, విజయనగరం.
ఈరోజు అనంతపూర్ జిల్లా తాడిపత్రిలో రాష్ట్ర స్థాయి తైక్వాండో పోటీలు చాలా ఘనంగా ముగిశాయి. ఇందులో overall championship sub junior, cadet, poomsae మూడు డివిజన్లో కూడా విజయనగరం ఫస్ట్ ప్లేస్ ఓవరాల్ ఛాంపియన్షిప్ కైవసం చేసుకుంది. అదేవిధంగా అనంతపూర్ సెకండ్ ప్లేస్, ఈస్ట్ గోదావరి ఒక గ్రూప్లో సెకండ్ ప్లేసు, వైజాగ్ ఒక గ్రూప్లో థర్డ్ ప్లేసు, కడప ఒక గ్రూప్లో సెకండ్ ప్లేస్ వచ్చింది. ఇందులో గెలుపొందిన అందరూ కూడా రాజస్థాన్లో జరిగే జాతీయ స్థాయి తైక్వాండో పోటీలకు వెళ్ళడం జరుగుతుంది. వీళ్ళకి ఒక వన్ వీక్ ట్రైనింగ్ ఇచ్చి మేము తర్వాత జాతీయ జాతీయ స్థాయికి పంపించడం జరుగుతుంది. వేణుగోపాల్, నేను రాష్ట్ర తైక్వాండో అసోసియేషన్ జనరల్ సెక్రటరీ.